Lakshmi Narasimha YouTube భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ మా హృదయపూర్వక శుభాభివందనాలు. ప్రేక్షకులారా, ఈరోజు భోగి పండుగ వైశిష్టం గురించి, భోగి పండుగ గురించి తెలుసుకుందాం. ఈ సంక్రాంతి పండుగ మూడు రోజులు జరుపుకుంటాం. అందుట్లో మొదటి రోజుగా మనం భోగి పండుగను చేసుకుంటూ ఉంటాం. భోగి పండుగ అంటే భోగాలను, అష్టైశ్వర్యాలను, సుఖ సంపదలను మనకి ప్రసాదించే పండుగ. భోగి పర్వదినాన భోగి మంటలు వేసుకొని పాత బట్టలని, పని పనికి మాలిన కలపనంతా కాల్చివేసి ఇవన్నీ చేసుకుంటారు. అంతవరకే భోగి అని మనందరికీ తెలుసు. ఇంకొంతమంది కొద్దిగా ముందుకు పోయి తలస్నానాలు, అనేక పిండి వంటలు అవి చేసుకుంటూ ఉంటారు. ఈ భోగి పండుగ పర్వదినాన్న మన ఇంట సుఖశాంతులు వెల్లివిరేయాలన్నా, లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలన్నా ముఖ్యంగా మనం లక్ష్మీదేవి పూజించాలి. లక్ష్మీదేవిని పూజించాలంటే లక్ష్మీదేవి మనకు చారిత్రక పురాణాల్లో కొన్ని కొన్ని దేవి భాగవతాల్లో ఉన్నటువంటి విషయాలను మీకు తెలియజేస్తాను. పూర్వము జమదగ్ని అనే మహాముని ఉన్నాడు. ఆయన భార్య రేణుక. వీళ్ళిద్దరూ వివాహం చేసుకున్నారు. ఎన్నో సంవత్సరాలుగా ఆయన జమదగ్ని మహాముని తపస్సుకు వెళ్ళిపోవడం జరుగుతుంది. తపస్సులో నిమగ్నమై ఉండిపోతాడు. ధ్యాన తపస్సు. ఆయన దేనికోసం తపస్సు చేశాడంటే ముక్తి కోసం చేశాడు. అనేక మంది మహర్షులు, ఋషులు ఈ రోజుల్లో మనం డబ్బు కోసం ఎన్నో పూజలు, హోమాలు, యజ్ఞాలు ఇవన్నీ నిర్వహిస్తూ ఉంటాం. కానీ ఆనాటి రోజుల్లో ఆ మహామునులందరూ కూడా ముక్తి కోసం చేస్తూ ఉండేవాళ్ళు. అదేవిధంగా ఈ జమదగ్ని మహాముని కూడా ముక్తి కోసం చేసుకుంటూ ధ్యానంలో నిమగ్నుడై ఉండిపోయాడు. అట్లా కొన్ని సంవత్సరాల పాటు ఆయన ధ్యానంలో ఉన్నారు. ఓనాటి ఉదయాన ధ్యాన సమాధి స్థితి నుండి ఆయన బయటకు వచ్చి భార్య జమదగ్నితో, నేను పూజ చేసుకుంటాను, నాకు కావాల్సినటువంటి సామాన్లు అంటే మనం ఉద్ధరణి, పంచపాత్ర ఇవన్నీ సమకూరుస్తూ ఉంటారు మహర్షుల భార్యలు, మూడు పత్నులు. అట్లానే రేణుకాదేవి కూడా ఒకనాటి సుదినాన ఈ కమండలం, ఇది ధ్యాన రుద్ర రుద్రంతో కూడినటువంటి రుద్రాక్షమాల ఇవన్నీ కూడా ఆయనకి సమకూర్చి, పంచపాత్ర ఇవన్నీ కూడా చూసి సమకూర్చినప్పుడు ఆమెని తేరిపార ముఖం చూస్తాడు జమదగ్ని మహాముని. ఆమె జుట్టు అంతా కూడా అందవికారంగా అంటలు కట్టుకుపోయి చినిగిపోయినటువంటి నార వస్త్రం ధరించి, చెవులకి కమండలాలు, అంటే ఈ రోజుల్లో మనం చెవి కమ్మలు, చెవి పోగులు ఇవన్నీ ధరిస్తూ ఉంటాం. ఆ రోజుల్లో మునిపత్నులు, మునుల యొక్క భార్యలు ఈ కమండలాలని బంగారంతో చేసినటువంటి ఇవి ధరిస్తూ ఉంటారు. అదేవిధంగా రేణుకాదేవి ముఖం చూసినప్పుడు ఆమె ముఖాన ఈ కమండలాలు లేకుండా ఉంటుంది. చినిగిన నారవస్త్రం ధరించి ముఖం అంతా అందవికారంగా ఉండి కనపడుతుంది ఆయనకి. ఆయన విచారించాడు. విచారించి ఆయన ఈ జమదగ్ని మహాముని ఈ రేణుకాదేవితో కలిసి ఇద్దరు లక్ష్మీదేవి పూజ చేస్తారు. ఆ రోజే భోగి పండుగ. ఈ భోగి పండుగ రోజు వాళ్ళు తెలిసి తెలియక లక్ష్మి పొద్దున్నే పంచపాత్ర ఉద్ధరణి తయారు చేసిన తర్వాత వాళ్ళు లక్ష్మీ అష్టోత్తరంతో, శ్రీ సూక్తంతో, లక్ష్మీదేవిని వివిధ ఉపచారాలతో పూజ చేసి ఆమెను సంతస సంతసింపజేస్తారు. సంతసింపజేసినప్పుడు ఆమె ప్రత్యక్షమయ్యి వాళ్ళకి ఏం కావాలో కోరుకోమని చెప్పింది. అదేవిధంగా లక్ష్మి ఈరోజు భోగి సుదినాన నన్ను నువ్వు అర్చించావు కాబట్టి నీకు భోగభాగ్యాలు, అష్ట సంపదలు, సుఖ సంపత్తులు అన్నీ నీకు ఇస్తానని ఆ జమదగ్ని మహామునితో అమ్మవారు సెలవిస్తుంది. అదేవిధంగా వాళ్ళకి కావాల్సినవన్నీ కోరుకోమని చెప్తుంది. ఆయన ఏమంటాడు, నేను నాకు కావాల్సిన కొద్దిపాటి సామాను మాత్రమే ఆయన కోరుకోవడం జరిగింది అమ్మవారికి. అమ్మవారు ఆయనకు అన్నీ అనుగ్రహిస్తుంది. అదేవిధంగా భోగి పండుగ రోజు ఏ ఏ విధానాలు ఆచరించాలో కూడా తెలియజేస్తుంది జమదగ్ని రేణుక భార్యాభర్తలకు. భోగి పండుగ రోజు, భోగి అంటేనే భోగాలను అష్టైశ్వర్యాలను ప్రసాదించే పండుగ. ఈ భోగి సుదినాన నువ్వుల నూనెతో తలంటు స్నానం చేసి అమ్మవారిని శ్రీ సూక్తంతో కానీ పురుష సూక్తంతో కానీ అష్టోత్తర లక్ష్మీ అష్టోత్తర శతనామావళితో కానీ పూజ చేసిన ఇంట ధనుల ధనం సిరుల పంట ప్రసాదిస్తానని అమ్మవారు చెప్పింది. అదేవిధంగా మీరు తెలిసి తెలియక ఈరోజు సుదినాన నన్ను పూజించి అర్చించారు కాబట్టి మీకు సకల సంపదలు ఇస్తానని చెప్పింది. అదే ముఖ్య అదేవిధంగా భోగి పండుగ సుదినాన గోమాత పూజ కూడా అమ్మవారు చేయమని చెప్పింది. ఈ భూలోకంలో ఎవరైనా గోమాత భోగి రోజు భోగి పండుగ సుదినాన గోమాత పూజ చేసిన, గోమాత గ్రాసం సమర్పించిన, గోమాత పృష్ఠభాగాన్ని దర్శించిన, గోమాత అర్చన చేసిన అనేక సుఖ సంపత్తులతో ధన సంపదలతో వెల్లివిరుస్తారని ఆ మహాదేవి మహాలక్ష్మి తెలియ చెప్పడం తెలియజేసింది తెలియజేసింది. ఆ భార్యాభర్తలు ఇద్దరు మాకు గోవు లేదమ్మా, మరి మేము గోమాతను ఏ విధంగా పూజించాలంటే కైలాసంలో ఉన్న కామధేనువుని, కామధేను అంటే గోమాతల్లో కామధేను రూపంలో ఉన్నటువంటి సురభి, ఈ సురభి మాతను వారికి ఇవ్వడం జరుగుతుంది. ఈ సురభి దేనివే కామధేనువు. ఈమె కోరిన కోరికలన్నీ ఇస్తుంది, అన్నీ తీరుస్తుంది. అదేవిధంగా నందిని గోదేవు, నందిని కామధేను అని ఒకటి ఉంది. నందిని కామధేనుని వశిష్ఠుడికి ఇచ్చింది అమ్మవారు. అదేవిధంగా జమదగ్ని మహామునికి సురభి అనే కామధేనువుని ఇచ్చడం జరిగింది. ఈ సురభి కామధేనువుతో వాళ్ళు కోరిన కోరికలన్నీ తీరుస్తుంది ఆమె. అనేక విధంగా బంగారం, ఇతర అష్టైశ్వర్యాలతో ఆ ముని యొక్క పర్ణశాలను నింపేస్తుంది అమ్మవారు. ఇది ఈ విధంగా కామధేనువుని పూజించిన, సురభిని పూజించిన, నందినీదేవిని పూజించిన, నందిని కామధేనువుని పూజించిన, అదేవిధంగా మన చుట్టూ పరిసరాల్లో ఉన్నటువంటి గోశాలకెళ్ళి గోమాతలను పూజించిన అదే సత్ఫలితం ఈ భోగి పండుగ రోజు నేను ప్రసాదిస్తానని ఆ రోజు జమదగ్ని రేణుక మాతలకు అమ్మవారు చెప్పింది. కాబట్టి అదేవిధంగా మనమందరం కూడా భోగి అంటే భోగాలను, నూతన జీవితాలను ప్రసాదిస్తుంది, కోరిన కోరికలు తప్పగా తీరుస్తుంది. కాబట్టి భోగి పండుగ సుదినాన లక్ష్మీ అష్టోత్తరంతో కానీ, శ్రీ సూక్తంతో కానీ, లక్ష్మీ అష్టోత్తర శతనామ సహస్రావళితో కానీ అమ్మవారిని పురుష సూక్త శ్రీ సూక్త సంయుక్తంగా అమ్మవారిని ఆరాధిస్తే ఆ ఇంట సిరులు పంట అని అమ్మవారు తెలియజేసింది. కాబట్టి మనమందరం కూడా ఈ భోగి సుధనాన భోగి మంటలే కాదు, తలని తలస్నాన తల తల స్నానాలే కాదు, లక్ష్మీదేవి పూజ కూడా చేసి ఆ లక్ష్మీదేవి సిరుల పంటను మన ఇంట నిలుపుకోవాలని, ఈ సంవత్సరం ఈ భోగి నుంచి మరలా భోగి వరకు సుఖ సంపత్తులు వెల్లివిరుస్తాయని, ధనకనక వస్తు వాహనాలతో సమృద్ధిగా జీవిస్తారని ఆ మహాలక్ష్మి జమదగ్ని రేణుక మహామునులకు తెలియజేసింది. కాబట్టి అదే విధంగా మనందరం కూడా గోమాతను పూజించి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో మరి తొలతూగాలని కోరుకుంటూ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీ ఉమామహేశ్వర అర్పణమస్తు. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ.